హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇంట్లోనే ఈ విధంగా చేసి పెడితే అస్సలు గుర్తుపట్టరండి, అంత బాగా వస్తాయండి. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. ఇలా మరుగుతున్న నీళ్ళలో స్వీట్ కార్న్ వేసుకున్నానండి రెండు కప్పుల వరకు. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ స్వీట్ కార్న్ ఉడికించుకున్నానండి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోతే సరిపోతుందండి. ఇలాగ తీసుకొని స్ట్రైనర్లో వేసుకున్నానండి. పైనుండి కొద్దిగా చల్లటి నీరు వేసుకున్నానండి. అప్పుడే కుక్ అయిపోవడం ఆగిపోతుందండి. ఈ తేమ మొత్తం ఇంకిపోయే వరకు, చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఈ ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసామండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ఈ స్వీట్ కార్న్ చెమ్మ మొత్తం ఆరిపోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకొని వీటన్నికి వీటన్నింటికి బాగా కోట్ చేయాలండి. ఇలాగా ఒకసారి అన్నిటికీ కలిపే విధంగా కలుపుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. ప్రెస్ చేస్తే స్వీట్ కార్న్ అంతా ముక్కలు ముక్కలుగా అయిపోతుందండి. ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఈ స్వీట్ కార్న్ని ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా స్ట్రెయినర్ పెట్టుకోవాలండి, లేదంటే స్వీట్ కార్న్ పేలిపోతాయండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి, లోపల వరకు కుక్ అయిపోతాయండి. అలాగే మరికొన్ని స్వీట్ కార్న్ కూడా వేయించుకొని ఇలా స్ట్రెయినర్లో పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్ మీద టోస్ట్ చేయాలండి. ఈ హై ఫ్లేమ్ మీదనే టాస్ చేయడం వల్ల మంచి స్మోకింగ్ ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొద్దిగా పచ్చివాసన పోయిన పోయిన తర్వాత ఈ స్వీట్ కార్న్ వేసుకొని మరొకసారి కలుపుకుందామండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా కారం వేసుకొని మరొకసారి ఈ స్వీట్ కార్ను ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టే విధంగా మరొకసారి కలుపుకుందామండి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన restaurant style crispy corn ready అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.